నమస్కారం అండి. ఎగ్లెస్ కేకు గోధుమ పిండితో తయారు చేస్తున్నాం అన్నమాట. మైదా కాకుండా గోధుమ పిండి గ్లాసు, చక్కెర అర గ్లాసు, పాలు గ్లాసు కొంచెం తక్కువ, ఎక్కువ అవుతుంది అన్నమాట. జీడిపప్పు, బాదం పప్పు, పాలపొడి, వెన్న, బేకింగ్ పౌడర్ స్పూను బావు అనమాట. ఈ స్పూనుతో యాలుక ఒక ఐదు ఐదారు యాలకులు, ఇది సోడా ఉప్పు అండి. మిక్సీ వేసానండి జార్లో. ఫస్ట్ చక్కెర యాలుక వేసి పౌడర్ చేయాలి. తర్వాత వెన్న, పాలు, గోధుమ పిండి, పాలపొడి, బేకింగ్ పౌడర్, వంట సోడా ఇవన్నీ వేసి అలానే ఇలా తీయటం అనమాట. స్పీడ్గా అలానే అనేయకూడదు, లేకపోతే వేడెక్కి కేక్ పో ఇది రాదనమాట. పాత్రలో నెయ్యి రాసేసి పిండి చల్లానండి, అంతా పూసేసాను. ఉప్పు అండి, అది ఉప్పు మీద కింద మంట మూత పెట్టేసుకోవడం. కేక్ రెడీ అయిపోయిందండి, చూడండి. Thank you for watching.